మహా గొప్ప దేవుడవును మా రక్షకుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నా. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి కొన్ని మాటలు మేము ధ్యానించడానికి, నేర్చుకోవడానికి, ఆధ్యాత్మికంగా ఉజ్జీవం పడడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఆధ్యాత్మికంగా ఎదుగునట్లుగా, ఆధ్యాత్మికంగా బలమిచ్చినట్లుగా మీ వాక్కు ద్వారా మమ్మల్ని అందరినీ దర్శించి బలపరచమని, మీ కృపలో మమ్మల్ని ఆశీర్వదించమని అయ్యా వింటున్న మా శ్రోతలందరికీ వాక్యమును అర్థమయ్యేటట్టుగా, అయ్యా అనేక మందికి ఇది పరిచయం చేసేటట్టుగా మీ కృపా భాగ్యాన్ని మాకు ఇచ్చి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. క్రిస్మస్ అంటే క్రీస్తు యొక్క జన్మదిన వేడుక అని అర్థమని మనం అనుకుంటాం. కానీ క్రిస్మస్ అంటే క్రీస్తు యొక్క జన్మదిన వేడుక కాదు. క్రిస్మస్ అనే పదం రెండు పదాల కలయిక. క్రిస్టోస్ అలాగే లేదా క్రైస్ట్ లేదా మిస్సా, ఈ రెండు పదాల కలయిక క్రైస్ట్ మాస్. క్రైస్ట్ అనేటువంటి పదం క్రిస్టోస్ అనే గ్రీకు పదం నుండి వచ్చింది. హీబ్రూ భాషలో మెస్సియా అనే పదానికి సమానార్థంగా క్రిస్టోస్ కనిపిస్తుంది. క్రైస్ట్ లేదా క్రిస్టోస్ లేదా మెస్సియా అనే పదానికి అర్థం అభిషిక్తుడు అని అర్థం. అభిషిక్తుడు. బైబిల్లో చాలా చోట్ల మనం మత్తయి సువార్త నుండి కింద ఫుట్ నోట్లో చూస్తాం, క్రీస్తు అనే మాటకు అభిషిక్తుడని అర్థము అని చూస్తూ ఉంటాం. రెండవది మాస్. మాస్ అనే పదం అంటే క్రైస్ట్ మాస్లో క్రైస్ట్ అంటే అభిషిక్తుడు, మాస్ అంటే మిస్సా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. మిస్సా అంటే Eucharist, the act of living or the act of thanksgiving, అంటే ఆరాధించుట అని అర్థం. సో క్రిస్మస్ అంటే అభిషిక్తుడిని ఆరాధించుట. క్రిస్మస్ అనే పదానికి అర్థం క్రీస్తు పుట్టుక అని కాదు. ఆయన ఈ లోకానికి జన్ జన్మించాడు గనక, ఈ లోకానికి వచ్చాడు గనక ఆయన్ని మనం ఆరాధించాలి. అదే క్రిస్మస్గా పెట్టారు. ఎందుకు ఆయన్ని ఆరాధించాలి అని అంటే ఆయన దేవుడు గనక ఆరాధించాలి, ఆయన దేవుడు గనక పూజించాలి. ఎందుకనంటే యెహోవా దేవునికున్న పేరే ఆయనకు కూడా ఉంది. యెహోవా దేవునికున్న మహిమే యేసు ప్రభు కూడా ఇవ్వబడింది. కాబట్టి యెషయా గ్రంథం నలభై రెండు ఎనిమిదిలో యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవరికిని నా మహిమను నేను ఇచ్చేవాడను కాను, నాకు రావాల్సిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను అని. అలాగే అదే యెషయా గ్రంథం నలభై ఎనిమిది పన్నెండులో నా మహిమను ఎవరికి నేను ఇచ్చేవాడను కాను అంటే దేవుని యొక్క మహిమ, యెహోవా యొక్క మహిమ యెహోవాకు సమానమైనటువంటి యేసు ప్రభుకి ఇవ్వబడింది తప్ప మరి ఎవరికి కూడా ఆయన ఇవ్వడానికి ఇష్టపడలేదు. రైట్, దేవునికి గల మహిమ యేసు ప్రభుకి ఎలా ఇవ్వబడిందో చూద్దాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాల్లో సృష్టికి పూర్వం యేసుక్రీస్తు తండ్రి దగ్గరే ఉన్నట్టు, పరలోకములో ఏ మహిమ అయితే దేవునికి ఉన్నదో అదే మహిమ క్రీస్తు కూడా ఉన్నట్టు మనం చూస్తున్నాం. అలాగే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం పద్నాలుగో వచనం, తండ్రి దగ్గర వాక్కుగా ఉన్న ఆయన శరీరధారిగా దిగొచ్చాడు. యోహాను సువార్త ఎనిమిది ఇరవై మూడు నలభై రెండులో నేను పైనుండి వాడను, దేవుని యొద్ద నుండి బయలుదేరి ఇక్కడికి వచ్చాను. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనం ముప్పై ఒకటో వచనంలో మనుష్య కుమారుడు పరలోకము నుండి దిగొచ్చినవాడు. సో ఆయన దేవుడు గనుక, తండ్రి దగ్గర ఉన్నవాడు కనుక, తండ్రికి ఉన్న మహిమే ఆయనకి ఉన్నది, తండ్రికి ఉన్న పేరే ఆయనకు ఉంది కనుక ఆయన్ని మనం ఆరాధించాలి. యోహాను మొదటి పత్రిక ఐదు ఇరవైలో ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అని రాయబడిందండి. యేసుక్రీస్తు దేవుడని ఎక్కడ రాయబడింది బైబిల్లో అని చాలామంది బైబిల్ తెలియక అడుగుతూ ఉంటారు, బైబిల్ ఏముందో చదవకుండా అడుగుతూ ఉంటారు. మొట్టమొదటిది యోహాను మొదటి పత్రిక ఐదు ఇరవైలో ఆ మాట చూస్తున్నాం, ఆయనే నిజమైన దేవుడు. తీతు పత్రిక రెండు పదమూడులో ఆయన మహాదేవుడు మన రక్షకుడని ఉంటుంది ఉంటుంది. హెబ్రీ పత్రిక రెండు పద్నాలుగు పదిహేనులో మహాదేవుడే కానీ రక్తమాంసాలలో పాలివాడయ్యాడు. తిమోతి మొదటి పత్రిక మూడు పదహారులో సశరీరుడుగా మన మధ్య నివసించాడు. లూకా సువార్త రెండు ఇరవై ఒకటిలో గర్భమందు ఆయన పడక మునుపు ఎక్కడో ఉన్నవాడు ఇక్కడికి దిగొచ్చాడని మనం చూస్తున్నాం. అలాగే రోమపత్రిక తొమ్మిది ఐదులో ఈయన సర్వాధికారి అయిన దేవుడు అని యేసుప్రభు వారి గురించి రాయబడింది. కాబట్టి దేవుడు అనే మాట యేసుక్రీస్తుకి సర్వసాధారణంగానే రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. ఆయనకి ప్రకృతిపై అధికారం ఉంది, సాతానుపై దెయ్యాలపై అధికారం ఉంది, శరీరంపై రోగాలపై అధికారం ఉంది ఆయనకి. ఆఖరికి మరణంపై కూడా ఆయనకి అధికారం కలదు.
విధవరాలి కుమారుణ్ణి, యాయిరు కుమార్తెని, చనిపోయిన లాజర్ని కూడా బ్రతికించిన మహా గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని నిరంతరం ఆయన్ని మనం ఆరాధిస్తూ ఉండాలి. ఆరాధన ఒక నిమిషానికో లేదా ఒక అరగంటకో గంటకో పరిమితం కాదు. నిరంతరం మన జీవితాల్లో ఆయన దేవుడని మన హృదయాల్లో నుండి పెళ్ళుబికేటువంటి గౌరవ ఆరాధన, దానికి సంబంధించినటువంటి భావమే క్రీస్తుని మనం ఆరాధించడం. కాబట్టి ఆయన మనం ఆరాధన చేద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.